Welcome, welcome to my live. లైవ్లో ఉన్నారు ఎవరైనా? అసలు కట్ చేసిందేమో అనిపిస్తుంది. స్ట్రక్ అవుతుందని కట్ చేసిన అన్న, ఏం లేదు, ఏమనుకోవద్దు ప్లీజ్. రండి, లైవ్కి రండి. సరిగా రావట్లేదా లైవ్? ఇప్పుడన్నా లైవ్ వస్తుందో లేదో తెలియదు. అన్న వెళ్ళిపోయిండో మరి. Welcome, welcome to my live. తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. నెట్వర్క్ కూడా బాగానే ఉంది, కానీ ఏమైందేమో ఇందాక స్ట్రక్ అయిపోతుంది, అందుకనేసి మళ్ళీ కట్ చేసి మళ్ళీ పెట్టేసిన. Welcome, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళు తెలుగులో కామెంట్ పెట్టండి. సరిగా వస్తుందో లేదో కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్. అన్న వెళ్ళిపోయిండో ఏమో మరి. మళ్ళీ లైవ్ పెట్టారా సిస్టర్? అవునా, ఇప్పుడు బాగానే వస్తుంది సిస్టర్. లైక్ ఇప్పుడు కనిపిస్తుందా సిస్టర్? నా కామెంట్ రావడం లేదా సిస్టర్? నీ కామెంట్స్ వస్తున్నాయన్న. లైక్ చేసినావా? లైక్ కనబడలేదు, కనబడట్లేదు ఎందుకన్నా? చూద్దాం, కొద్దిసేపు చూద్దాం. లైక్ రావాలి, లైక్ వస్తుంది కదా, రావట్లేదు మరి. చూస్తా కాసేపు.
నీ కామెంట్ రావడం, నా కామెంట్ వస్తున్నాయి, కనబడుతున్నాయి అన్నయ్య. లేదు, ఇదే లైక్ కనబడట్లేదు కదా, ఏమైంది అనేసి మళ్ళీ కట్ చేసి పెట్టేసిన. కనబడట్లేదన్న మరి ఇప్పుడు కూడా ఏమైంది అర్థమైతలేదు. అన్న కూడా లేడు ఇంట్లో, వెళ్ళి చూపిద్దామంటే. నీకు కనిపిస్తుందా అన్న? నాకు లైక్ చేసిన నీకు కనిపిస్తుందేమో మరి. వేరే కామెంట్ నుండి లైక్ చేశాను. ఆహా, వేరే అకౌంట్ నుండి లైక్ చేశాను. అవునా? లైక్ అయితే కనిపించడం లేదు. ఎందుకు కనిపించడం లేదు? 2 లైక్స్ అయినాయా అన్న? వేరే అకౌంట్ నుండి లైక్ చేశాను. ఇప్పుడు లైక్ కనిపిస్తుందా సిస్టర్? లేదన్నా, ఎందుకు మరి? కనిపిస్తుందా సిస్టర్? లేదు లేదు, కనపడట్లేదు. ఏమైనా ప్రాబ్లమా ఏంటి? మంచిగా జరిగినప్పుడు ఇట్లా అవుతుంది. కనపడట్లేదు లైక్ మాత్రం.